Welcome back to the T Boys Funny. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే ఎగ్గు అండ్ పొడి. ఏ రెండు మూలకు. Welcome back to the T Boys Funny. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే లాస్ట్ వీడియోలో అయితే చూశారు కదా, నా మీద అయితే ఎగ్ Prank అయితే చేశారు. ఇదంతా ఎగ్స్ అన్ని కొట్టి గలీజ్ గలీజ్ నీ శ్వాసన వస్తున్నది. మా ఇంట్లో అయితే తిట్టి తిట్టి పెట్టారు. ఏ ఈరోజు అదే పనిగా Madar మిధ ఎగ్గు అండ్ పొడి, దీని మైదా పిండి గోధుమ పిండి ఇది ఇది కొడితే అసలు నీళ్ళతో వేసినా కూడా పోదు. ఈరోజు వస్తానే ఇంట్లోనే ఉంటాడు ఇప్పుడు ఖచ్చితంగా. ఇంట్లో నుంచి ఫోన్ చేసి పిలిపించి కొట్టాల్సిందే ఈరోజు. ఏ ఆ బాధ ఏందో తెలియాల. ఏ ఇప్పుడైతే ఫోన్ చేద్దాం ఇప్పుడు మదారికి. అంతగానో వీడు కూడా వీడు నమ్మక ద్రోహం చేసినాడు. హలో, నమ్మక ద్రోహం చేసినాడు వీడు కూడా. హలో
హలో హలో,
ఏమన్నా మామ
ఇదిగో అన్న చెప్పు.
ఇడిగిరా, పనుంది నీతో.
ఏమి
పనుందిరా నే.
కొద్దిగా పని ఉంది ఇంటికాడ, అర్ధగంట లేట్ లేట్ అవుతుంది.
ఏం పను ఏం పని ఉన్నా కానీ ఫస్ట్ విడిచిపెట్టి ఇడిగిరా అర్జెంటు. ఏ
అర్ధ అర్ధ గంట పడితే వస్తా.
అర్ధ గంట గంటలే పది నిమిషాల్లో నా ముందర ఉండాలా.
ఏమన్నారు?
ఈడే అడ్డగాలు ఉన్నారా, మనం వీడియో చూస్తాలే అడుగురా జల్దీరా.
ఎవరున్నారు?
ఎవరైతే నీకేం రా ఫస్ట్ నువ్వు.
సరే సర్లే వస్తానులే.
అవి రండి ఇక్కడ చెప్తా. ఏ రెడీ వస్తానే నన్ను అడుగుతాడు. అంటే ఒక్క నిమిషం ఉండి ఇట్లా వస్తాడని చెప్తాడు. నిలబడిచ్చి ఏందో మాట్లాడతాడు. ఏ ఆడ దాపెట్టుకుంటా, ఏ ఆటో కాడ దాపెట్టుకుంటా ఊరుకుండు వస్తానే వచ్చి అవి ఒక రెండు నిమిషాలు మాట్లాడుతానే ఉండు.
ఆటో
ఏ సరే
అంటే బయట రెండు నిమిషాలు వస్తాడు. ఇప్పుడు ఎంత
అడిగారా గుజుగాడు?
బయటికి ఉంటుండే రెండు నిమిషాలు వస్తాడు.
పనింది పిలిపి పనింది పిలిపించి మీరు ఏందిరా ఇట్లా చేస్తే?
వస్తా ఉండు ఓ రెండు నిమిషాలు కూడా ఉండలేవా?
వాడ పని అని చెప్పినా కదా,
ఉంటే వదిలిపెట్టుకుని రావాలప్ప నువ్వు వీడియో కోసం అంటే.
పని ఇడిచిపెట్టి రావాలా?
కొంచెం అర్జెంట్ మాట్లాడేది ఉండు, రెండు నిమిషాలు ఉండు వస్తాను.
ఆడిపోయినాడు ఫోన్ చేసి
ఉండు పార్ వస్తాడులే, రెండు నిమిషాలు ఉండు.
ఎంతసేపు ఉండాలా? రెండు నిమిషాలు
వచ్చి నిమిషం కూడా కాలే నువ్వు, అప్పుడే రెండు నిమిషాలు ఉంటావు.
పని నేను చెప్పినా కదా, ఫోన్ చేసి ఎంతసేపు?
ఉండులే కొంచెం ఉండు, కొంచెం ఉండు పని
అడిగారా కూర్చో.
వస్తాడు ఉండు, రెండు నిమిషాలు కూడా ఉండలేపా.
పని ఉంది చెప్పినా కదరా, అన్నం తినాలని చెప్పినా కదరా,
పన్ను అప్పుడే పని కొంచెం ఉండు వస్తాను,
పని ఉంది చెప్పినా కదరా పోవాలని.
కొంచెం ఉండు పా.
ఓకే, అట్లా అట్లుంటుంది Prank అంటే మనతో. ఏ సర్రా చెల్లిరా చెప్తా. నా మీదే ప్రాంకా? ఏ రెండు మూలకు
ఏ ఏందిరా గోసు ఇది? ఏ సుమారు పని వెళ్ళి సాబురా.
ఏముంట్రా?
ఓ ఏంది చెప్పండి.
ఏ
లే సుబ్బు పని వెళ్ళి సాబు.
లే పోద్దురా.
లే నేను పోనప్పా.
పోయి నీళ్ళు, నాకు కొట్టినప్పుడు నీళ్ళు తీసుకొచ్చారా?
అవు తీసుకొచ్చారు మీరు.
పోయి నీళ్ళు తీసుకురా పో. ఏ జీతగలమా నీకేమన్నా?
ఏందిరా అయితే పిలిపించి ఎట్లారా? అన్నం తినట్టు నేను పిలిపించి ఎట్లారా?
అన్న తిందా అంటే నువ్వు చెప్పినా మాకు అన్న తింటారా అని.
మా చెప్పలే చెప్పలేపా.
ఇంట్లో పని చెప్పినా కదా
ఇంట్లో పని ఉందని చెప్పినా, నేను కూడా పని ఉందని చెప్పినా మొన్న.
పని
అన్నం తింటారా అని నేను నీతో
జల్దీ అర్జెంట్ రా అన్నారు, గుడ్లు కొన్నారు ఇదంతా.
అర్జెంట్ బయటికి పోవాలా రెడీ వచ్చాడు.
చెప్పినా కదా లేట్ అవుతారు అన్నం తింటానని చెప్పినా వస్తా అన్నా.
ఏం చేయాల ఏం చేయాల
ఏం తెలియపోయిందా
ఇట్లా పోలే నీకు ఇట్లా పోతే
ఇట్లా ఎట్లనే మన ఇష్టము.
బాగా లేస్తుంది నీకు. మొన్ననే మొన్న ఎనిమిది గుడ్లు కొట్టినారు.
బాధ లేస్తుంది.
అయిపోయింది ఎట్టుంటారా నీకు?
ఇదంతా ఇంట్లో ఎట్లా తిట్టినారంటే అట్లా తిట్టినారు.
ఇప్పుడు మేము కూడా తిట్టించుకోవాలా?
ఆయన కట్టింది చెప్పు.
ఆ బాధ ఎట్లుంటుందో నువ్వు నీకు తెలిస్తేనే.
నువ్వు ఇప్పుడు ఇంటికి పోప్ప తల్లి.
తిట్టించుకోవాలా?
ఒక గుడ్డే కొట్టింది మొన్న, ఎన్ని కొట్టినారా నాకు?
ఎనిమిది గుడ్లు
పోతుంది పోతా ఇప్పుడు ఇట్లా కొడితే ఎట్లా మీరు?
పోదుప్ప అది పోదు.
పోదది నీళ్ళు కొనియము ఇట్లేంటి వాళ్ళ
తిట్లు తినాల.
తెలియాల పది తెలియాల.
రే ఏం రా చేయరా ముసలి వీడియో పిలిచొద్దురా.
ఏ ఏంది కెమెరా ఆఫ్ చేయి. ఏ ఓ ఏ ఉండు ఉండు అడిగినా ఉండు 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 ఉండు.
ఓ ఉండు. ఉండు.
ఏ ఏ.